శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా భారతవర్షమందలి nadulu Parvathamulu అనేటువంటి అంశంలో మనమున్నాము. భారతవర్షమున నివసించు జనులకు అసాధ్యము ఏదియూ లేదు. అన్ని పాపములను పోగొట్టుకొనుటకు నారాయణ స్మరణము ఉన్నది. దానిని మరచినచో యజ్ఞము, దానము, తపస్సు మొదలగునవి పాపములను పోగొట్టలేవు. నారాయణ స్మరణ ఉండాలి నిండి. దాన్ని మర్చిపోయామనుకోండి, అంటే నారాయణ స్మరణని మరిచామనుకోండి, యజ్ఞం చేశాం, దానం చేశాం, తపస్సు చేశాం, కానీ నారాయణ స్మరణ మటుకు మర్చిపోయాం, అప్పుడు పాపములను అవి పోగొట్టలేవు అంటున్నారు. ఇతర ప్రదేశములలో బ్రహ్మకల్పమంతయు బ్రతికినను పునర్జన్మ భయమున్నది. అంతకన్నా క్షణమాత్రము భారతవర్షమున జీవించి కోరికలన్నింటినీ నారాయణునకు సమర్పణము చేసినచో అతని స్థితి వారికి లభించును. పెద్దలెప్పుడునూ భారతవర్షముననే జన్మింప కోరుచుందురు. ఇక్కడ మాస్టారు చెప్తూ ఉన్నారండి, భారతవర్షమనగా భౌతికమైన భూగోళమే కానీ భారతదేశము కాదు. జాగ్రత్తగా డౌట్స్ క్లారిఫై చేసుకోవాలండి మనము. భారతవర్షం అంటే ఇప్పుడున్నటువంటి భారతదేశము కాదండి, భౌతికమైన భూగోళము. ఈ భూగోళమంతా భారతవర్షం అంటున్నారు. ఇలావృత కింపురుషాది వర్షములలో సూక్ష్మ శరీరములతో కూడిన జీవులుందరని వర్ణింపబడినది కదా. ఇలావృత వర్షము, కింపురుషాది వర్షములు, ఇట్లా వర్షాలు ఇచ్చారు మనకి చక్కగా. ఒక్క భారతవర్షం మీదే భౌతికమైన జీవులున్నారు, మిగతా వాటిల్లో లేరన్నారు కదా. అంటే అర్థం ఏంటంటే ఇలావృత కింపురుషాది వర్షములలో సూక్ష్మ శరీరములతో కూడిన జీవులుందురని వర్ణింపబడినది కదా. అచ్చట జీవిత ప్రమాణములు కూడా చాలా దీర్ఘములై ఉండును. భౌతిక దేహమున కల నూరు మానవ సంవత్సరముల ఆయుర్దాయము పైవానితో పోల్చినచో క్షణమాత్రము వంటిది. భౌతిక దేహం మీద మనం వందేళ్లు బతుకుతాం. ఇది మిగతా వర్షముల వాటితో వాటితో పోలిస్తే క్షణమాత్రం అంటండి ఈ వందేళ్ళు. అయినను కర్మాచరణము భౌతిక దేహము లేనిచో సాధ్యము కాదు. సత్కర్మాచరణము దానిని ఫలితములతో కూడా సమర్పించుట లేనిచో పునర్జన్మ భయముండును. అంటే మంచి పనులు చేయాలి, ఆ మంచి పనుల యొక్క ఫలితాల్ని భగవంతుడికి సమర్పణ చేయాలి. ఇది లేకపోతే పునర్జన్మ అనేటువంటి భయం ఉంటుందట. అనగా దుఃఖాలయము అశాశ్వతము అగు జన్మబంధము వలన కలుగు భయము.
దాని నుండి విమోచనము కావలనన్నచో భౌతిక దేహమునందు జన్మింపక తప్పదు. మహర్లోక జనో జనోలోకాదుల జీవితము ఆ లోకముల ప్రళయములు కలుగు వరకును పొడిగింపబడును. అటుపైన ఆ లోకముల యందు జీవించు సిద్ధులు మరల కర్మలోకమునకు రాక తప్పదు. ఇంపార్టెంట్ పాయింట్స్ అండి. కర్మలోకములలో ఉన్నవారు భౌతిక జన్మల సాధనలో మోక్ష స్థితిని పొందక తప్పదు. అంటే ఈ సైకిల్లో, ఈ సోపాన క్రమంలో కర్మలోకంలో ఉన్న వాళ్ళటండి భౌతిక జన్మల సాధనలో మోక్షస్థితిని పొందుతారటండి, ఎప్పటికైనా పొందక తప్పదు అంటున్నారు. ఈ రెండు గుర్తుపెట్టుకోవాలండి మనం. అంటే ఈ లోకముల యందు జీవించు సిద్ధులు సిద్ధులు ఉంటారే, వాళ్ళ లోకాల్లో జీవిస్తున్నారు, వాళ్ళు కర్మలోకానికి రాక తప్పదు. కర్మలోకంలో ఉన్న వాళ్ళు ఆ భౌతిక జన్మల సాధన ఉంటుంది కదా, ఆ సాధనలో మోక్ష స్థితిని పొందక తప్పదు. పెద్దలందరూ భౌతిక దేహమున పుట్టి సత్కర్మను ఆచరించుచుండటలననియే కోరుచుందురు. అంటే భౌతిక దేహాల్లో పుట్టాలి, మంచి పనులు ఆచరిస్తూ ఉండాలి అని కోరుకుంటారట పెద్దలందరూ. అంతర్యామి అయిన నారాయణుని కథలు ఎచ్చట ప్రసక్తము కావో, భాగవత ధర్మమును అవలంబించు పెద్దలు ఎచ్చట లభింపరో, ఎచ్చట జీవితము యజ్ఞార్థముగా సమర్పింపబడదో అది ఏ లోకమైనను వాసయోగ్యము కాదు. చూడండి, ఇది ఈ వాక్యాలు ఒక అట్ట మీద రాసుకొని గోడకు తగిలించుకొని రోజు చూడాలండి. మళ్ళీ చెప్పుకుందాం ఈ వాక్యం. భగవంతుడు అంతర్యామి అంతే, అంతటా నిండి ఉన్న భగవంతుడు, ఆయన కథలు చెప్పుకోవాలి. భాగవత ధర్మాన్ని అవలంబించు పెద్దలు ఎక్కడ అయితే లభింపరో, అట్లా కథలు ఎక్కడ ప్రసక్తము కావో, ఎక్కడైతే జీవితము యజ్ఞార్థముగా సమర్పింపబడదో, ఏ లోకమైతేనేమయ్యా ఈ మూడు లేనప్పుడు అది వాసయోగ్యము కాదు, ఉండటానికి యోగ్యం కాదంటున్నారండి. దేవలోకము, భూలోకము మాస్టర్ చెప్తూ ఉన్నారు ఇక్కడ. దేవలోకము, భూలోకము, నరలోకము అను భేదములు వాని అనుభవములు కర్మఫలములు కోరునట్టి జీవులకే కానీ అంతర్యామిని ధ్యానించు వారికి లేవు. ఏ లోకముందైనను అంతర్యామి ఒక్కడే కదా. కనుకనే కులశేఖరుడు ముకుందమాలలో ఇట్లనుచున్నాడు. స్వర్గమున గాని భూమి యందు గాని నరకమునందు గాని నాకు నివాసము ఎచ్చటనైనను ఒక్కటియే. నీ పాదములను నిత్యము స్మరించుచుండుట మాత్రము అనుగ్రహింపుము, నీవే నరకాంతకుడవు అని కులశేఖరుడు ముకుందమాలలో అంటూ ఉన్నారండి.
ఆ తర్వాత నరజన్మము ఎత్తి అంతర్యామి జ్ఞానమును పొంది అనుష్ఠానము, వస్తు సంపదలు, పుష్కలత్వము, తపస్సు చేసుకొనుట అవకాశములు అన్నీ తన యందే ఉన్నవని తెలియనిచో తన్ను తానే బంధించుకొనును. భారతవర్షమున గల ప్రజల చేత శ్రద్ధతో యజ్ఞార్థ కర్మలు ఆచరింపబడినచో, హవిస్సులు హోమము చేయబడినచో నారాయణుడు అనేక నామములతో ప్రసన్నుడై తనపై గల భక్తిని అధికము చేయును. అంటే ఇక్కడ మాస్టర్ అంటున్నారు, అష్టోత్తర శతనామములు సహస్రనామములు మున్నగు వానిచే అర్పిం అర్చింపబడినచో, అంటే వాటితో అర్చిస్తే సంతృప్తి చెందునని బాహ్యార్థము. తన పరివారమైన జీవులుగా కనిపించు వారి పేర్లన్నీ నారాయణుని నామములుగా మంత్రత్వము పొందునని అంతరార్థము. అంతరార్థం ఏంటండి? జీవులుగా కనిపించే వాళ్ళందరి పేర్లన్నీ కూడా నారాయణుని నామములు. అట్లా నామములుగా మంత్రత్వం పొందుతాడు. దేనివల్ల? నారాయణుడు అనేక నామములతో ప్రసన్నుడై తనపై గల భక్తిని అధికము చేస్తాడు. తద్వారా అట్టి భారతవర్షమునందలి ప్రజల మీద కరుణించి అతడు ఇహపర సౌఖ్యములను వసకుచుండును. ఈ జంబూద్వీపమున సగరుని కొడుకులు తమ తండ్రి అశ్వమేధము చేసినప్పుడు గుర్రము కొరకై వెదుకుచూ భూమిని త్రొవ్విరి. దానివలన ఎనిమిది చిన్న ద్వీపములు భూమిపై ఏర్పడినవి. వాని పేర్లు స్వర్ణప్రస్థము, చంద్రశుక్లావర్తము, రవణకము, మందేహము, అరుణము, పాంచజన్యము, సింహళము, Lanka. చూడండి, ఎనిమిది చిన్న ద్వీపాలటండి ఇవన్నీ కూడా. ఎట్లా ఏర్పడ్డాయి? సగరుని కుమారులు అంటున్నారు. సగరుని కొడుకులు వాళ్ళ తండ్రి అశ్వమేధం చేసినప్పుడు గుర్రం కోసమై వెతుకుతూ ఈ భూమిని తవ్వారు. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి, చాలా ఇంపార్టెంటు. దీనిలో అంతరార్థం చెప్తూ ఉన్నారు, కాలము దానికి సమన్వయం చేస్తూ ఉన్నారు. సగరుడు అశ్వమేధము చేయుచుండగా ఇంద్రుడు అశ్వమును దొంగిలించుకొని పోయి పాతాళలోకమున ధ్యాననిష్టలో ఉన్న కపిల మహాముని దగ్గర విడిచెను. సగరుని పుత్రులు అరవది వేల మంది ఆ గుర్రమును వెదుకుచూ బయలుదేరి భూమి చుట్టూను పరిభ్రమించిరి. అశ్వము లభింపలేదు. వారు భూమిని త్రొవ్వుకొనుచూ పోయిరి. తుదకు పాతాళమున కపిలుని దగ్గర గుర్రమును కనుగొనిరి. కపిలుడనగా ఎవరో వారికి తెలియదు. అతడే గుర్రమును హరించెనని తలచి ధ్యాననిష్టలో ఉన్న కపిలుని కొట్టిరి. అతడు కన్నులు తెరిచి చూడగా వారందరూ భస్మమైరి. వారు త్రొవ్విన చోట్లలో ఎనిమిది ద్వీపములు ఏర్పడినవి. చూడండి, ఇది కథ.
దీనిలో ఉన్న అర్థవాదం చెప్పుకుందాం. ఈ కథ అర్థవాదము అంటున్నారు మాస్టర్ మొదటే. ఈ కథ అర్ధవాదము. అర్ధరాత్రము నుండి మరలా అర్ధరాత్రము వరకు గల కాలమును అరవై భాగములు చేయగా ఘటికలు అను విభాగములు ఏర్పడును. ఒక్కొక్క ఘటికను వెయ్యి భాగములు చేయగా సగరపుత్రులనబడు అరవది వేల విభాగములు ఏర్పడును. ఇంతకీ ఏంటిది ఈ సగరపుత్రులు అరవై వేల మంది ఎవరు? ఒక రోజులో ఉన్న ఆ ఇరవై నాలుగు గంటలు, అర్ధరాత్రి నుంచి అర్ధరాత్రి వరకు ఒక రోజులో ఉన్న ఇరవై నాలుగు గంటల్ని అరవై భాగాలు చేశాం. ఆ ఒక్కొక్క భాగాన్ని మళ్ళీ వెయ్యి భాగాలు చేసామనుకోండి, అప్పుడు ఎన్ని భాగాలు అయినాయి? మొత్తం అరవై వేల భాగములు. వాళ్లేనయ్యా సగరుని కుమారులంటే. సూర్యుడు అర్ధరాత్రమునందు పాతాళమున ఉండును, అనగా మన పాదముల క్రింద ఉండును. అర్ధరాత్రమందు పాతాళమందున్నాడంటే ఏంటర్థం? మనం ఇక్కడ ఉన్నాము, మన కింద వాళ్ళకి రాత్రి కదండి. కనుక మనకి రాత్రి అయినప్పుడు వాళ్ళకి పగలు. అంటే మనకు రాత్రి అయినప్పుడు సూర్యుడు ఎక్కడున్నాడు? మన పాదముల క్రింద ఉండును, అంటే భూమికి అటువైపు ఉంటాడు అని అర్థం, అంతే, అంతకన్నా ఏం లేదు. అతడు చుట్టూ తిరిగి వచ్చు మార్గము Bhumadya rekha కు ఎదురుగా ఉండును. కనుక Bhumadya rekha ను ఎనిమిది సమభాగములు చేయగా మూడు గంటల విభాగములు ఏర్పడును. అవియే పై చెప్పిన ద్వీపములు. అంటే Bhumadya rekha కు ఎదురుగా ఉండును అన్నారుగా, కనుక Bhumadya rekha ను ఎనిమిది సమభాగాలు చేస్తే ఏమవుతుందండి? ఆ సర్కిల్ మొత్తం తిరగడానికి ఇరవై నాలుగు గంటలు పడుతుంది. ఆ సర్కిల్ని ఎనిమిది సమభాగాలు చేస్తే ఒక్కొక్క భాగము ఇరవై నాలుగు బై ఎనిమిది, మూడు గంటల విభాగం ఏర్పడును. అవియే పై చెప్పిన ద్వీపములు. అందు Lanka అనునది ప్రస్తుతము కన్యాకుమారికి ఎదురుగా Bhumadya rekha పైనున్న భాగము. అచ్చటనే రావణుని పట్టణము ఉన్నది. Lanka అనగా ద్వీపమని కొందరు భావింతురు. మనం అనుకుంటాం Lanka అంటే ద్వీపం అనుకుంటాం, కాదటండి. ఏంటి? Lanka అను పదమునకు Bhumadya rekha అని అర్థము అంటున్నారు. Lanka అనేటువంటి పదానికి అర్థం ఏంటి? Bhumadya rekha అదండి. లక్ష యోజనముల విస్తీర్ణము గల ఉప్పు సముద్రముచే చుట్టబడి jambhudweepamu ఉన్నది. రెండు లక్షల యోజనముల విస్తీర్ణమైన క్షార సముద్రముచే చుట్టబడి ప్లక్షద్వీపమున్నది. అందు మనోహరమైన జువ్వి చెట్టు ఒకటి కలదు. ఇంకను అనేక వృక్షములు వాని పేర్లు ప్రసిద్ధమై ఉండును. అందలి వాస్తవ్యులకు దేవుడు అగ్నిహోత్రుడు. ఆ ద్వీపమును ఇద్మజిహ్వుడు పరిపాలించుచున్నాడు. అతడు ప్రియవ్రతుని పుత్రుడు. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి, జంబూద్వీపం అంటే ఏంటి? జంబూద్వీపం అనగా సముద్రముతో కూడిన భూగోళము. ప్లక్షద్వీపము దాని చుట్టూను ఆవరించుకొని ఉన్న వాయుమయమైన మరి ఒక గోళము జంబూద్వీపము. ఆ తర్వాత ప్లక్షద్వీపము అంటే కనుక ఈ సముద్రంతో కూడిన భూగోళాన్ని ఆవరించి పైభాగంలో వాయుగోళం ఉంది, వాయుమయమైనటువంటి మరొక గోళం ఉంది, దాన్ని ప్లక్షద్వీపం అంటున్నారు. ఇట్లే ఒకదానికన్నా ఒకటి పెద్దదిగా భూమి చుట్టూను గోళములు ఏర్పడి సప్తద్వీపములను పేరుతో వ్యవహరింపబడుచున్నవి. ఇప్పుడు తెలిసింది కదండి సప్తద్వీపములు అంటే ఏంటో. అంటే భూమి చుట్టూ ఉన్నటువంటి గోళములు, దానిపైన ఇంకో గోళం, దానిపైన ఇంకో గోళం, అట్లా. జంబూద్వీపున జంబూద్వీపమునందే కాక మిగిలిన ద్వీపముల యందు కూడా సూక్ష్మలోకములలో వృక్షములు మున్నగునవన్నీ కలవు. అవి కేవలము వెలుగు వంటి ద్రవ్యముచే చేయబడి ఉండును కనుక అగ్నిహోత్రుడు దేవత అని చెప్పబడినది. అంతేకాక మన సౌర కుటుంబముతో కలిసి ఉన్న ఈ తారకల గుంపును కూడా జంబూద్వీపమందురు. ఇట్టి తారకల గుట్టలే ఇతర ద్వీపములు కూడా. ఇద్మజిహ్వుడు ఈ ప్లక్షద్వీపమును ఏడు వర్షములుగా విభజించెను. వానికి తన పుత్రులను పరిపాలకునిగా చేసెను. వారు చూడండి, ఇద్మజిహ్వుడు ఏం చేశాడు? ఏడు వర్షాలుగా విభజించాడు ఈ ప్లక్షద్వీపాన్ని. వాడిని తన పుత్రుల వాటికి వాళ్ళకి అంటే ఆ ఏడు వర్షాలుగా విభజించాడు కదండి. ఆ ఏడు వర్షములకు తన పుత్రులను పరిపాలకులుగా చేశారు. ఎవరు వాళ్ళు? శిముడు, యశస్యుడు, సుభద్రుడు, శానితుడు, క్షేముడు, అభయుడు, ఆవృతుడు అనబడువారు. వారు పరిపాలించు వర్షములు వారి పేర్లతో వ్యవహరింపబడును. ఆ వర్షముల యందు వరుసగా ఏడు కుల పర్వతములున్నవి. వాని పేర్లు మణికూటము, వజ్రకూటము, ఇంద్రసేనము, జ్యోతిష్మంతము, ధూమ్రవర్ణము, హిరణ్యగ్రీవము, మేఘమాలము అనునవి. ఆ వర్షములలో వరుసగా ఏడు మహానదులు కూడా ఉన్నవి. వాని పేర్లు అరుణ, శృమణ, ఆంగిరసి, సావిత్రి, సుప్రభాత, ఋతంభర, సత్యంభర అనునవి. అచ్చట ఉన్న ప్రజలు ఆ నదులయందు నిత్యము స్నానము చేయుచు పాపములను క్షాళనము చేసుకొందురు. వారందరూ నాలుగు వర్ణముల వారు. ఆ వర్ణముల పేర్లు హంసము, పతంగము, ఊర్ధ్వాయనము, సత్యాంగము అనునవి. అందరి ఋషులు వేయి సంవత్సరములు జీవించుచు దేవత దేవతలతో సమానులుగా ఉందురు. వారు దృష్టితోనే సంతతిని పుట్టింతురు. ఈ సంతతిని పొందుటలో నొప్పులు పడుట, మేను చెమర్చుట ఉండవు.
వారందరూ సూర్యుని భగవత్ స్వరూపునిగా, త్రయీమయీమూర్తిగా, స్వర్గమునకు ద్వారముగా మూడు వేదములతో కొలుచుచుందురు. ఈ ప్లక్షద్వీపము మొదలుగా మీది ఐదు ద్వీపములయందలి పురుషులకును ఆయువు, ఇంద్రియ పటుత్వము, తేజస్సు, బలము, సంకల్పము మాత్రముననే కలుగుచుండును. సంకల్ప మాత్రానే కలుగుతాయటండి ఇవన్నీ కూడా. రెండు లక్షల యోజనముల విస్తారము గల చెరకు రసము వంటి సముద్రము నడుమ ప్లక్షద్వీపము ప్రకాశించుచుండును. దానికి రెట్టింపు వైశాల్యము కలిగి శాల్మలీ మహాద్వీపమున్నది. అందు ఒక పెద్ద బూరుగు చెట్టు కలదు. దాని వైశాల్యము ప్లక్షద్వీపము అంత ఉండును. ఆ వృక్షమునకు దిగువ భాగమున విహంగములకు రాజగు గరుత్మంతుడు నివాసముండును. ఆ వృక్షము పేరనే ఆ ద్వీపము శాల్మలీ ద్వీపము అని పిలవబడును. ఆ ద్వీపమును ప్రియవ్రతుని కుమారుడగు యజ్ఞబాహు పరిపాలించుచున్నాడు. అతడు దానిని ఏడు సమభాగములుగా చేసి వర్షములు అని పేరు పెట్టి తన ఏడుగురు కుమారుల పరిపాలనలో ఉంచెను. ఏడుగురు కుమారులు ఎవరు? సురోచనుడు, సౌమనస్యుడు, రమణకుడు, దేవబర్హుడు, పారిబర్హుడు, ఆప్యాయనుడు, అభిజ్ఞాతుడు అనువారు. ఈ వర్షముల యందు వరుసగా ఏడు పర్వతములున్నవి. వాని పేర్లు స్వరస, శతశృంగము, వామదేవము, కుముదము, ముకుందము, పుష్పవర్షము, శతశ్రుతి అవ్వండి. ఒక్కొక్క పర్వతము నుండి ఒక్కొక్క మహానది ప్రవహించుచుండును. వాని పేర్లు వరుసగా అనుమతి, సినీవాలి, సరస్వతి, కుహువు, రజని, నంద, రాక అనునవి. ఆ వర్షములందు నివసించు జాతులు వరుసగా శృతధరులు, విద్యాధరులు, వసుంధరులు, ఇద్మధరులు అను నాలుగు వర్ణముల వారు. సోముడు వారికి ఆరాధ్య దైవము. అతడు వేదమయుడగుటచే వారు అతనిని వేదమంత్రములచే ఆరాధించుచుందురు. ఈ శాల్మలి ద్వీపము చుట్టూను నాలుగు లక్షల యోజనముల విస్తృతి కల సురా సముద్రము ఉన్నది. అది కల్లు వలె ఉండును అంటూ ఉన్నారండి. ఈ రకంగా ద్వీపాలన్నింటినీ కూడా మనకి వర్ణన చేస్తూ ఉన్నారు. చక్కగా విని ఆనందిద్దామండి. అవన్నీ అక్కడ ఉన్నాయా అంటే ఏమిటి ఇవి మనకు అంటే ఇంకా ఇది మనకు అర్థం కాలేదు కదా, ఈ చర్చ జోలికేం పెళ్ళొద్దండి, హాయిగా విని ఆనందిద్దాం మనము. కనుక ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను వర్ణించుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.